ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మనం చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కంచిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ ఒకరోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా లలిత హాస్త్ర నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం కుంభరాశి వారికి కుంభంలోనే గ్రహణం పడుతుంది దాని తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత సూర్యగ్రహణం సప్తమంలో పడుతుంది కాబట్టి ముఖ్యంగా మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి హెల్త్ విషయంలో రుణము ఇవ్వడం విషయంలో రుణం తీసుకునే విషయంలో ఒక్కోసారి ఏదో రుణం వస్తుందని తీసుకుంటే చూస్తే మనం కట్టాల్సిన దానికంటే డబుల్ త్రిబుల్ కట్టించుకుంటారు ఏమనంటే ఆ ఛార్జెస్ అని ఈ ఛార్జెస్ అని లేకపోతే నువ్వు ఇన్ని రోజులు లేట్ చేసావు కాబట్టి ఈ చక్రవడ్డీ అని వేస్తూ ఉంటారు లేదా మీరెవరికైనా ధనం ఇచ్చినా ఈ గ్రహణ ప్రభావం దాని మీద పనిచేస్తూ ఉంటుంది కాబట్టి గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి లేదంటే ముందుగానే మేము ఇప్పటికే మేము రుణ సంబంధమైన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాము అనుకునేటువంటి వారు మీరు చేయవలసింది ఏమిటి అంటే ముఖ్యంగా మీరు ఓం అపర్ణాయ్ అనే మంత్రం చేయండి దుర్గా అష్టోత్తరం చేసుకోండి ఇంట్లో వీలైతే దుర్గా చండీ హోమాలు చేసుకోండి చాలా ఉత్తమం అది ఇక అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మీరు మీకు రాశిలో చంద్రగ్రహణం జరుగుతూ సప్తమ స్థానంలో సూర్యగ్రహణం జరగనుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎందుకంటే గ్రహణం జరగడం వేరు ఆ గ్రహణం సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితికి మీకుండేటువంటి మీ పర్సనల్ చాట్లో ఒకవేళ ఉదాహరణకి మీ పర్సనల్ చాట్లో కూడా సప్తమ స్థానాన్ని నెగేట్ చేసేటువంటి మహాదశలు అంటే ఆరో అధిపతి మహాదశ కానీ లేకపోతే పన్నెండో అధిపతి మహాదశలు కానీ తొమ్మిదో అధిపతి మహాదశలు కానీ ఇట్లా కొన్ని ఉంటాయి అలాంటి మహాదశలు ఏదైనా మీకు జరుగుతున్నాయి అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండో అధిపతి మహాదశలైనా జరుగుతున్నప్పుడు ఈ వివాహ సంబంధించిన విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఏది ఈ కుంభం వారు ఉంటూ వీలైనంత మట్టుకు చంద్ర సూర్య గ్రహణాలు అంటే చంద్రగ్రహణం నుంచి ఒక రెండు నెలల పాటు వాటి జోలికి వెళ్ళకపోవడం పార్ట్నర్షిప్స్ జోలికి వెళ్ళకపోవడం చాలా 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 ఉత్తమం వీలైనంత మట్టుకు మీరు విష్ణు సహస్రనామాలు వినడం ఓం దుమ్ దుర్గాయన మహానయ నామస్మరణ చేయడం గ్రహణ సమయంలో కూడా చేసినట్లయితే మీది మీద ఎటువంటి ప్రభావము ఉండదు గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభమవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభమవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం అందులో ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లబారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గమ్ గణాధిపతి ఏ అని అనుకున్నాం వెయ్యి సార్లు చేసిన ఫలితం ఉంటుంది ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి హోమంతరం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే కనుక ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజ సేవిత అయి నమ చేసుకోండి లేదంటే అప్పులున్నా ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్బితాయి అమహా చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే అక్షరాన్ని తీసుకొని ఏ వర్గపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మనిషి మీప వర్ణనం చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ వల్లభ దిగంబరాన్ని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వర శివ స్వాధీన వల్లభాయ్ నమ లేదా ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందర కామేశ్వ మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర అంకస్తా చేసుకుంటేనేమో భార్యాభర్తల మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర బిబ్రాజ అలిక స్థల శోభితయే నమ చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకార జానువై నమః వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నమః నమ విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం లేదో చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణం రోజు చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది ఇటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బందిస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగపడగల లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన ఇత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపివచ్చు మీరు ఎవరికైతే పురోహితుడిగా నెక్స్ట్ డే తర్వాత రోజు రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీ శ్రీమాత్రైన